తొమ్మిది నెలలు కావస్తాం. ఈ తొమ్మిది నెలల్లో ఎన్నికల సమయం ముందర కానీ తర్వాత ఎన్నికలు అయిపోయి అధికారంలోకి వచ్చిన తర్వాత మాటలేమో కోటలు దాటుతూ ఉన్నాయి. అధికార పార్టీ వారి, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు కానీ ఆ పార్టీ సపోర్ట్ పార్టీ వారందరికీ, కానీ కాళ్ళు మాత్రం గడప కూడా దాటని పరిస్థితి కూడా. అంటే ఏది కానీ అధికారంలో వచ్చిన తర్వాత ఒక్క హామీని కూడా అమలు పరచలేని పరిస్థితి. అన్ని రంగాలు కూడా, వ్యవసాయ రంగం కావచ్చు, విద్యారంగం, అన్ని రంగాలు కూడా నిర్వీర్యమైపోయినాయి. కేవలం మాటలకు మాత్రమే పరిమితం. విద్యారంగంలో అనేకమైన సంస్కరణలు తీసుకొని వచ్చేసి ఒక విప్లవాత్మకమైన మార్పులు తీసుకొని వచ్చేసింది గత ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉండే ప్రభుత్వం. కానీ అన్ని విషయాల్లో కూడా ఈరోజు నిర్వీర్యం కూడా చేస్తూ ఉంది. మరి ముఖ్యంగా ఏదైనా కానీ ఒక ఇంటిలో దీపం అనేది ఆ ఇంటికి ఎలా వెలిగిస్తుందో అంతకంటే ఎక్కువ కూడా ఒక అక్షర దీపం అనేది ఆ కుటుంబంలో అనేది ఉంటే ఆ కుటుంబానికి అంతా కూడా వెలిగిస్తుందని చెప్పేసి ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారు ఇంట్లో ప్రతి ఒక్కరూ చదువుకుంటే ఆ కుటుంబాలే బాగుపడతాయి, స్వశక్తితోనే వారు కూడా ఎదుగుతారు, కుటుంబాలన్నీ కూడా బాగుపడతాయి అని చెప్పేసి ఆ రోజు ఫీజు రీఎంబర్స్మెంట్ తీసుకొని వచ్చిన తర్వాతనే ఈ రాష్ట్రంలో కొన్ని వేల మందిని ఎక్కువ ఉన్నతమైన చదువులు, ముఖ్యంగా డాక్టర్ కోర్సులు కావచ్చు, ఇంజనీరింగ్ కోర్సులు కానీ, పెద్ద పెద్ద పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇవన్నీ కూడా చదివిన విషయం అందరికీ కూడా తెలుసు. ఈరోజు ఇతర రాష్ట్రాల్లో ముఖ్యంగా బెంగళూరు, హైదరాబాద్, పూణే, ఢిల్లీ, బాంబే, మరి ముఖ్యంగా స్టేట్స్లో కానీ బయట అంటే విదేశాల్లో కూడా ఇంతమంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ ఉద్యోగస్తులు మనోళ్ళు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన తెలుగువారు ఉభయ రాష్ట్రంలో కూడా ఉన్నారంటే ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నత విద్యలో కూడా వారికి కూడా ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చిన పథకం వల్లే ఇంతమంది పేద విద్యార్థులు, ముఖ్యంగా రైతులు గ్రామీణ ప్రాంతాల్లో ఇంతమంది ఇంజనీర్లు, డాక్టర్లు అయ్యే కూడా అవకాశం కూడా ఏర్పడింది. అదే దా దారిలోనే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఇంకా కూడా రెండు అడుగులు ఫీజు రీఎంబర్స్మెంట్తో పాటు కూడా జగనన్న విద్యా దీవెన అంటే వసతి దీవెన, వసతి దీవెన కూడా తీసుకొని వచ్చేసి వారు చదువుకునే దానికి హాస్టల్ ఖర్చులు కూడా ప్రత్యేకంగా కూడా తీసుకొని రావడం కూడా జరిగింది. కానీ ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక గత ప్రభుత్వంలో అంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఫీజు రియంబర్స్మెంట్కి ఆ రోజు దాదాపుగా పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు కూడా పైబడి కూడా కూడా ఎక్కడికైనా బకాయిలు చెల్లించుకోకుండా పోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే ఆ బకాయిలు అన్నీ కూడా చెల్లించేదే కాకుండా కాలేజీలు కాకుండా ప్రతి ఒక్క కుటుంబంలో పెద్దలను కూడా ఎంకరేజ్ చేయాలి, ఆ పిల్లలకు కూడా చదువు చెప్పించాలనే ఉద్దేశంతో ఇంజనీరింగ్ కాలేజీలో కానీ ప్రైవేట్ కాలేజీల్లో కూడా ఎంత ఫీజు ఉంటే కూడా అంత ఫీజు కూడా చెల్లిస్తామని చెప్పేసి వాటికి తోడు వారి వసతి కోసం, భోజన వసతుల కోసం కూడా మేము సంవత్సరానికి కూడా ఇంత ఇస్తామని చెప్పేసి కూడా తీసుకొని రావడం, అది కూడా తల్లిదండ్రులుగా చెల్లించడం, నేరుగా మూడు నాలుగు వాయిదాలు తల్లిదండ్రులకి చెల్లించడం తీసుకొని రావడం కూడా జరిగింది. పాత బకాయిలు తీర్చేదే కాకుండా ఈ చర్యల వలన కూడా దాదాపుగా ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, లేకుంటే వసతి దీవెనకు అన్నీ కలిపి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు కూడా కేవలం హైయర్ ఎడ్యుకేషన్ ఉన్నత విద్యకే ఖర్చు పెట్టిన వైనం. ఈరోజు ఎన్నికల సమయంలో లాస్ట్ చివరి మూడు క్వార్టర్లు కూడా ఇస్తామంటే ఈ తర్వాత ఇచ్చేటప్పుడు ఇవి తీసుకొని రావడము, వెంటనే కూడా ఎన్నికలు కూడా రావడం, ఇవన్నీ కూడా చెల్లించడం కావడం. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంతవరకు కానీ ఆ బకాయింపు కేవలం ఒక ఏడు వందల కోట్లు అనుకున్నాను, మూడు వేల తొమ్మిది వందల కోట్లకు గాను ఏడు వందల కోట్లు అంటే ఇప్పటికి కూడా మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఈ పిల్లలకి అనేది కూడా చెల్లించాల్సిన అవసరం ఉంది. మేము అనేక మార్లు కూడా ఈ విషయాలు కూడా ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకొని పోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అలాగే గతంలో కూడా కౌన్సిల్లో కానీ ఇప్పుడు కూడా ప్రారంభంలో కూడా మా కౌన్సిల్ సభ్యులు, మరి ముఖ్యంగా కౌన్సిల్లో మా పార్టీ నాయకుడైన బొత్స సత్యనారాయణ గారు కూడా ప్రభుత్వాన్ని కూడా విన్నవించడం జరిగింది. వెంటనే కూడా బకాయిలు చెల్లించాలని చెప్పేసి పరీక్షల దగ్గరకు కూడా వస్తూ ఉంది. ఒక దిక్కేమో ప్రభుత్వం మేము ఎందుకు ఎవరు కానీ ఏ యాజమాన్యం కూడా అంటే కాలేజ్ యాజమాన్యం వారు అడగద్దని చెప్పాం, మేమే నేరుగా కాలేజ్ యాజమాన్యానికి చెల్లిస్తామని ప్రభుత్వం చెప్తూ ఉన్నా, ముఖ్యమంత్రి గారు కానీ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కానీ చెప్తూ ఉన్నా కూడా ఈరోజు యాజమాన్యం వారు పెద్ద ఎత్తున మరీ ముఖ్యంగా ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ పైన పెద్ద ఎత్తున ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, తర్వాత ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు, డిగ్రీ కాలేజీల పైన పెద్ద ఎత్తున కూడా వెంటనే మీరు చెల్లిస్తేనే హాల్ టికెట్ ఇస్తామని చెప్పేసి కూడా ప్రెజర్ అనేది కూడా చాలా పెద్ద ఎత్తున కూడా ఈరోజు కూడా ఆ తల్లిదండ్రులు ఆ పిల్లల స్టూడెంట్స్ పైన కూడా వస్తారు. కోసం ఇటీవల నేను చూసాను, ఇక్కడే కాదు ఈవెన్ స్కూళ్ళల్లో కూడా, స్కూల్లో ఇంటర్మీడియట్ లెవెల్లో కూడా అందుకోసమే ఆత్మహత్యలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ ఈరోజు మరొక మారు కూడా ఎన్ని మార్లు ప్రభుత్వం విన్నవించినా కూడా ఎక్కడ కానీ ప్రభుత్వంలో ఎక్కడ కానీ ఆ చలనం అనేది కూడా రాలేదు. కాబట్టి వారిది అనేది కూడా ఈరోజు పెద్ద ఎత్తున కూడా మేము అనేది కూడా ఫీజు పోరు పోరుబాట అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల పన్నెండో తేదీ బుధవారం కూడా చేయాలని చెప్పేసి కలెక్టరేట్ దగ్గరికి పోయి పెద్ద ఎత్తున ర్యాలీ ద్వారా కూడా కలెక్టరేట్ దగ్గరికి పోయి అక్కడ ఒక మెమొరాండం ఇచ్చి వెంటనే కూడా ఈ ఫీజులు బకాయిలన్నీ కూడా చెల్లించాలని చెప్పేసి పోరుబాట ద్వారా చెల్లించాలని చెప్పేసి పార్టీ కూడా నిర్ణయం కూడా తీసుకుంది. ఇదే కాదు, ఈ ఈ పోరుబాటలో ఉదయం పది గంటలకు జిల్లా పరిషత్ దగ్గర, అనంతపురం జిల్లా పరిషత్ దగ్గర ఉండే వైఎస్ఆర్ విగ్రహం దగ్గర నుంచి ప్రారంభమైతే ఈ కరువు ఇవన్నీ కూడా పోతాయి. నీరు అనేది ఎందుకంటే భూములు చాలా సారవంతమైనవి, రెడ్ సాయిల్ కానీ బ్లాక్ సాయిల్ కానీ, కానీ దీని నీరు మాత్రం లేదు. నీరు అనేది కూడా అందించాలని చెప్పేసి అనేకమైన పోరాటాలు కూడా జరిగాయి. వాటి వాటి కోసమే ఆ రోజు తుంగభద్ర నుంచి కూడా, తుంగభద్ర డ్యామ్ నుంచి మన రాయలసీమకు నీళ్లు వస్తున్నా ఆ నీళ్ళు అనేది కూడా ముఖ్యంగా పై వైపు రాయల అంటే తుంగభద్ర డ్యామ్కు పై వైపులోనే అనేకమైన డ్యా డ్యాములు అన్నీ కూడా కట్టిన దానివల్ల రాను రాను కూడా తుంగభద్రలో కూడా నీరు కూడా తగ్గిపోతే మనకు ఉండేదంతా కూడా శ్రీశైలంకి వచ్చే కృష్ణా జలాల వల్లే రాయలసీమ తీసుకుని రావాలని చెప్పేసి చాలామంది పోరాటాలు చేస్తున్నా కూడా సార్థకత అనేది కూడా ఏర్పడింది. అందరూ మాటలకు మాత్రం పరిమితమైతే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత దానికి ఒక సార్థకతగా తీసుకుని వచ్చేసి నలభై టీఎంసీలతో సామర్థ్యంతో నాలుగు జిల్లాలకు, దాంట్లో అత్యధిక భాగం నీళ్లు వచ్చేసి అనంతపురం జిల్లాలో తీసుకొని రావాలని చెప్పేసి దాన్ని తీసుకొని రావడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ప్రారంభమైనా కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నా, తర్వాత రోసయ్య గారు వచ్చిన, ఆ తర్వాత మళ్ళీ కూడా కిరణ్ కుమార్ గారు వచ్చిన, కడకు రెండు వేల పన్నెండులో ఆ కృష్ణా జలాలు శ్రీశైలం నుంచి హంద్రీనీవా ద్వారా జీడిపల్లికి తీసుకొని వచ్చినప్పుడు కూడా మళ్ళా దాన్ని వెడల్పు చేసి పూర్తి నలభై టీఎంసీలు కాదు, అవసరం వస్తే ఇరవై టీఎంసీలు కానీ అంతకంటే ఎక్కువగా తీసుకొని రావాలా అని చెప్పి కూడా కోరుతా ఉన్నారు. మళ్ళీ అప్పటి నుంచి కూడా పోరాటాలు కూడా చేస్తూ ఉన్నారు. ఈరోజు మొట్టమొదటిగా నలభై టీఎంసీలు వచ్చి మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల కెపాసిటీతో సామర్థ్యంతో ఆ కాలువ తవ్వితే ఎందుకో కానీ ఆ సామర్థ్యం అనేది కూడా పంపులు పన్నెండు పంపులు మూడు వందల యాభై మూడు వందల యాభై క్యూసెక్కులతో ఉన్నా కానీ నీరు వస్తున్నది మాత్రం రెండు వేల రెండు వందలే జీడిపల్లి. కాబట్టి దాన్ని మూడు వేల ఎనిమిది వందల యాభై చేసేది కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా, ప్రజలతో పాటు రాజకీయ పార్టీలు మేము అందరూ కూడా అడిగితే, ప్రజాప్రతినిధులు అడిగితే పదివేలు పన్నెండు వేలు చేయమంటే ఆరు వేల మూడు వందలు చేసింది. కానీ ఈరోజు కనీసం ఆరు వేల మూడు వందలకైనా కానీ వెడల్పు చేస్తారేమో అంటే రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరు కానీ ఊహించలేదు. ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఆరు వేల మూడు వందలు చెప్పాడు, కానీ మొదటి మొట్టమొదటి నుంచి కూడా ఇక్కడ ఉండే ప్రజలంతా కోరేదంతా కూడా రాయలసీమ ప్రజలు కోరేది, అన్ని రాజకీయ పార్టీలు కోరేది పదివేలు పన్నెండు వేల క్యూసెక్కులు కాబట్టి అంత చేస్తాడు అని చెప్పి అనుకునే తరుణంలో ఆరు వేల మూడు వందలు కాకుండా ఇంకా కూడా మూడు వేల ఎనిమిది వందల యాభై ఒరిజినల్గా ఎంత అనుకున్నామో అంతకే చేసి పనులు వెంటనే కూడా ప్రారంభిస్తాము అని ఒక దిక్కు చెప్తూనే, మరొక వైపు కూడా పోలవరం ప్రాజెక్టు ఇంకా రెండు సంవత్సరాల్లో పూర్తి అవుతుంది. ఈ పూర్తి అయిపోతుంది అనే తరుణంలో గోదావరి జలాలనే బనకచర్లకు తీసుకొని వచ్చేసి రాయలసీమకు సస్యశ్యామలం చేస్తాము, పోతిరెడ్డి హెడ్ రెగ్యులేటర్ ద్వారా అన్నీ కూడా నీళ్ళు ఇస్తారని చెప్పి కూడా చెప్తా ఉన్నాడు. చాలా సంతోషం. మేము ఒకటే నేను అడిగేది, మీరు ఎప్పుడైతే బనకచర్లకు నీళ్లు తీసుకొని వస్తే బనకచర్ల నుంచి డైరెక్ట్గా అనంతపురం జిల్లాకు, చిత్తూరు జిల్లాకు నీళ్లు రావు. బనకచర్ల డ్యామ్ వచ్చేసి అక్కడ వచ్చేసి కాంప్లెక్స్ అనేది శ్రీశైలానికి ఇరవై కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. అక్కడి నుంచి డైరెక్ట్గా పోతిరెడ్డి హెడ్ రెగ్యులేటర్ కాలువలో చేస్తే హెచ్ఎన్ఏ అది హంద్రి ఇది గాలేరు నగరికి అక్కడంతా ఉపయోగం వస్తుంది. కానీ కర్నూలు కడపకి తీసుకొని పోవచ్చు, కానీ అనంతపురానికి చిత్తూరుకు తీసుకొని పోవాలంటే మళ్ళీ కూడా ఒక లిఫ్ట్ ద్వారా అంటే శ్రీశైలం తీసుకొని రావాలంటే ఏకైక వాటర్ సోర్స్ నీరు తీసుకొచ్చేది హంద్రీ నీవా మాత్రమే. అంటే హంద్రీ నీవాను నలభై టీఎంసీలు కాదు ఎనభై టీఎంసీలో మీరు తీసుకొని వస్తే దాన్ని తీసుకొని రావాలంటే హంద్రీ నీవా అనేది కూడా వెడల్పు చేస్తేనే ఇది సాధ్యమవుతుంది. అటువంటి వైపు ఒక దిక్కేమో బనకచర్లకు నీళ్లు తీసుకొని వస్తాం గోదావరి జిల్లాలో చెప్తూనే దీన్ని మాత్రం ఇంకా కూడా పదివేల క్యూసెక్లో పన్నెండు వేల క్యూసెక్లో చేయాలని అడిగేటప్పుడు మేము మూడు వేల ఎనిమిది వందల యాభైకే మేము చేస్తాం ఫస్ట్ ఫేసు, సెకండ్ ఫేజ్ ఇవన్నీ కూడా లైనింగ్ చేస్తామని చెప్పడం నిజంగా కూడా ఈ ప్రాంతానికి, మరీ ముఖ్యంగా అనంతపురం జిల్లాకు, చిత్తూరు జిల్లాకు పెద్ద దెబ్బ. అంటే భవిష్యత్తులో ఎక్కడ కానీ నేను చెప్ప ఒకటే నేను అడుగుతున్నాను ఈ ప్రభుత్వాన్ని, మీకు ఈ జిల్లా పైన, ఈ జిల్లాల పైన, రాయలసీమ పైన నిజంగా ప్రేమ అనేది ఉంటే మీకు కూడా భవిష్యత్తుని గురించి భవిష్యత్తులో నీళ్లు తీసుకొని రావాలంటే దీన్ని వెడల్పు చేయండి. నువ్వు వెడల్పు చేయకోకుండా మీరు లైనింగ్ చేస్తే భవిష్యత్తులో చేయడానికి కూడా వీలు ఉండదు. ఎందుకంటే మీరు రెండు వేల పద్నాలుగులో ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత హెచ్ఎల్సీ కూడా తీసుకొని రావాలా, సమాంతర కాలువను తీసుకొని రావాలంటే హెచ్ఎల్సీకి మేము అనేది కూడా వెడల్పు చేసుకొని రావాలా అని చెప్పేసి పెద్ద ఎత్తున ఈరోజు ఫైనాన్స్ మినిస్టర్గా ఉండే ఇది కేశవ్ గారు కానీ, అప్పుడు మంత్రిగా ఉండే సునీతమ్మ గారు, వీళ్ళందరూ కూడా రెండు వేల పదహైదులో పోయి ఆ ముఖ్యమంత్రితో మేము చర్చిస్తామని చెప్పేసి అక్కడ పోయి దాన్ని వెడల్పు చేయకోకుండా నాలుగు వేల ఎనిమిది వందల యాభైకి, అంటే ఇక్కడి నుంచి తుంగభద్ర డ్యామ్ నుంచి మన బార్డర్లోకి నూట ఆరు కిలోమీటర్లు అంతకే మీరు వచ్చేసి లైనింగ్ చేసిన దానివల్ల ఇంక హెచ్ఎల్సీ నుంచి భవిష్యత్తులో వచ్చే కూడా ఇంకెక్కడ అవకాశం లేదు. ఉండేది కేవలం అందరి నివాళి. కాబట్టి అందరి నివాళి వెడల్పు చేయండి. ఏ ఈ రోజు మీరు ఏదైతే లైనింగ్ చేస్తా ఉన్నామో, లేకుంటే ఫస్ట్ ఫేజ్లో మూడు వేల ఎనిమిది వందల యాభైకి మాత్రమే వెడల్పు చేస్తామనే దాన్ని వెంటనే దాన్ని నిర్ణయాన్ని మార్చుకొని భవిష్యత్తు ఈ రాయలసీమ యొక్క ప్రజల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా రాయలసీమకు సంబంధించిన వారు, అందరూ రాయలసీమకు సంబంధించిన వారి పేరంతా కూడా రాయలసీమ. ఈ ఈ జిల్లాలో ఉండే కరువును చూపించే కేంద్రానికి కూడా విన్నవించి కేంద్రం దగ్గర నుంచి నిధులు ఎక్కువ తీసుకొచ్చుకుంటారు. మా పేరు చెప్పి, రాయలసీమ ప్రజల పేరు చెప్పి, రాయలసీమలో ఉండే కరువు పేరు కాబట్టి చెప్పేసి, కానీ ఆచరణలో మాత్రం ఇక్కడ కానీ పెట్టలేకపోతున్నారు. కాబట్టి నేను వెంటనే కూడా ఆ లైనింగ్ చేసేదాన్ని మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్లకు మాత్రమే పరిమితం చేసి వెడల్పు చేసే ఫస్ట్ ఫేజ్ దాన్ని నిర్ణయాన్ని మార్చుకొని వెడల్పు చేయండి పదివేలకు అని చెప్పేసి నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాను. ఇంకా నేను చాలామందిని అడుగుతున్నాను కూడా ఈరోజు కూడా ప్రజాప్రతినిధులు ఇక్కడ జిల్లాలో రాయలసీమలో ఉండే వాళ్ళందరూ కూడా సీరియస్గా ఆలోచన చేయండి. రాజకీయాలు మళ్ళీ ఉంటాయి, ఎవరు అధికారంలో ఉన్నారు, ఎవరు ఎమ్మెల్యే.